అర్థం కాలే.
ఇలా ఆకలితోనే ఉన్నాం.
పొద్దున్నుంచి ఏం రాలేదా?
ఏం రాలే,
ఎవరు తెచ్చిస్తలేరా? తేలే తాత, ఎవరు ఏం తేలే?
ఎవ్వరు తేలే.
తాత ఏం సపోర్ట్ చేస్తలేడు?
ఒక అరటి పండు అన్న రాలే సార్.
సరే, రోజు సాయంత్రం తీసుకొస్తా.
ఆ.
సాయిరామ్, మనం ఇస్తున్నటువంటి భోజనం అసలు చేస్తున్నారా లేదా అని ఎవరికైనా డౌట్ వస్తే ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మనం చేసే అన్నదానం ఎప్పుడు కూడా వృధా కాదు అనడానికి ఈ రోజు ఈ వీడియో ఆధారం. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము, చూపిస్తాను చూడండి. తినండి అమ్మా, తినండి. ఏం కాదు. ఈరోజు మనం నిత్య అన్నదానం సేవలో డే త్రీ ఫుడ్ డొనేషన్ అయితే చేస్తున్నాము. ఆ, సాయిబాబా మందిర్ దగ్గర అయితే ఉన్నాం. మనం ఇచ్చిన భోజనాన్ని అయితే అమ్మ ఉన్న తాత అయితే తింటున్నారు. ఈరోజు ఎవరైతే భోజనం తీసుకురాలేదట, సో కాబట్టి ఆ, మనం తీసుకురాగానే ఆకలితో ఉన్నారు, చాలా ఆకలితో ఉన్నారు. మనం చేసే ఈ కార్యక్రమాలు ఇంకా కొంచెం పెంచితే పెరిగితే బాగుంటాయని నా అభిప్రాయం. ఎందుకంటే ఇలా ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక పూట భోజనం చేసినా కూడా వాళ్ళు ఆ పూట భోజనాన్ని అయితే స్వీకరిస్తారు. చూడండి, చాలామంది అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళు కొంతమంది డబ్బుకు డబ్బుకి అడుక్కునే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది భోజనం కోసం మాత్రం చూసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, ఆ, నడవ నడవలేరు. ఇప్పుడు వీళ్ళిద్దరి దగ్గర చెరో కర్ర ఉంది చూడండి. సో వీళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, నడవలేరు, అంటే నడుస్తారు కానీ మరి అంత తిరగలేరు, చేయలేరు అన్నట్టు. వీళ్ళు డబ్బుల కోసం కాకుండా భోజనం కోసం చూసేవాళ్ళు. సో ఇలాంటి వాళ్ళకే మేము ఈ కార్యక్రమాలు అయితే చేస్తున్నాము. చూస్తున్నారు కదా. సో జై సాయిరామ్. ఎవరైనా ఫుడ్ డొనేషన్కి హెల్ప్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి మీ సహాయం అందించండి. జై సాయిరామ్.